హలో అండి, మొలకల గురించి నేను షార్ట్ వీడియో చేశానండి. దాంట్లో సబ్స్క్రైబర్ అడిగారు నన్ను, ఎలా చేసుకోవాలి ఏంటి అని. ప్రాసెస్ చెప్తాను చూడండి. దీనివల్ల లాభాలు కూడా ఉంటాయి. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. నేను ఒక మనిషికి సరిపడగా బ్రేక్ఫాస్ట్కి సరిపడగా తీసుకున్నానండి ఈ వీడియోలోను. పెసర్లు బొబ్బర్లు విడివిడిగా తీసుకుని త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోండి. అయిన తర్వాత త్రీ టైమ్స్ వాష్ చేసుకుని హాఫ్ అన్ అవర్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. తర్వాత మూటలు కట్టి టైట్గా అల్యూమినియం పాత్రలో పెట్టుకుని థర్టీ సిక్స్ అవర్స్ వదిలేయండి. ఈ వీడియోలో చూపించినట్టుగా. స్ప్రౌట్స్ అన్నాయి ఎవరికైనా హెల్దీ ఫుడ్డేనండి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిదండి. అలా మా వారు త్రీ ఇయర్స్ నుంచి తింటున్నారండి. ట్యాబ్లెట్ కూడా వేసుకోవట్లేదండి ఆయన. చాలా బాగుంటుందండి ఈ ఫుడ్ తీసుకుంటే. మొలకలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. వీటితో పాటు క్యారెట్, కీర, బీట్రూట్ ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకోండి మీ దగ్గర. షార్ట్ వీడియోలో చెప్పినట్టుగా వేరుశెనగ గుళ్ళు నైట్ నానబెట్టుకుని మార్నింగ్ తీసుకోండి వీటితో పాటు. ఆఫ్టర్నూన్ లంచ్లో జొన్న రైస్ తింటారండి, అది మీకు నేను షార్ట్ వీడియో పెడతాను. ఈవినింగ్ డిన్నర్లో నట్స్, సీడ్స్ నానబెట్టుకోవాలండి. మార్నింగ్ నానబెట్టుకుని ఈవినింగ్ తీసుకోవాలండి. వాటితో పాటు ఫ్రూట్స్ తినాలి, చాలా హెల్తీగా ఉంటుంది. ఇది చాలా హెల్దీ డైట్ అండి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్లో ఉంచుతుంది, ట్యాబ్లెట్ అవసరం లేకుండా. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా బాగుంటుందండి. హెల్దీ డైట్ అండి, దీన్ని ఫాలో అవ్వచ్చు కంపల్సరీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.